కొత్తగా అమెరికా వెళ్దామనుకుంటున్న ఆశావాదులకు ట్రంప్ విధించిన హెచ్ వన్ బి వీసాపై లక్ష డాలర్ల ఫీజు పెంపు తీవ్ర నిరాశ నిస్పృహకు గురి చేస్తోంది. అమెరికా వెళ్ళాలి, అక్కడ ఎంఎస్ చేయాలనో లేదా బడా ప్యాకేజ్తో ఉద్యోగం చేయాలనో నేటి యువత ఎంతగానో ఆశ పెట్టుకుంటోంది. ముఖ్యంగా భారత్ యువతలోనే ఈ ట్రెండ్ ఎక్కువగా కొనసాగుతోంది. ఇప్పుడు హెచ్ వన్ బి వీసాపై అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఆలోచన మేరకు ఇకపై అమెరికా వెళ్ళేవారికి లక్ష డాలర్ల ఫీజు, మన రూపాయి విలువలో దాదాపుగా ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు వీసా ఫీజు కింద చెల్లించవలసి ఉంటుంది. అయితే నిపుణులు పలు సూచనలు చేస్తున్నారు. పూర్తిగా అమెరికాపైనే ఆధారపడకుండా ప్రత్యామ్నాయాలపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు. యూరప్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, జపాన్ తదితర దేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కొరత ఉందని, ఆ దేశాల్లో అవకాశాలు అందిపుచ్చుకోవాలని చెబుతున్నారు. ఎప్పటికప్పుడు స్కిల్స్ పెంచుకుంటూ ఉండాలని, ఏఐపై ఎక్కువ ఫోకస్ చేయాలని అంటున్నారు. సో యువకులందరూ ఈ సూచనలు పాటిస్తారని కోరుకుందాం.